హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. Welcome to Viji cooking belongs. ఈరోజు బెండకాయ కర్రీ చేసుకుందామండి. మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ లోకంలో పులిహోరకున్న క్రేజ్, బిర్యానీకున్న బిల్డప్ బెండకాయకు ఉండకపోవచ్చు, కానీ గుర్తుపెట్టుకోండి, గెలిచినవాడు బిర్యానీ తింటాడో లేదో తెలియదు, కానీ తెలివైనవాడు మాత్రం బెండకాయనే తింటాడండి. మరి చాలామంది అంటుంటారు, ఏంట్రా ఈ బెండకాయ ఇంత జిగురుగా ఉంది అని. అరే పిచ్చోడా, అది జిగురు కాదురా, అది ఒక గ్రిప్. జీవితంలో సమస్యలు ఎదురైనప్పుడు జారి పడిపోకుండా పట్టుకోవడానికి బెండకాయ ఇచ్చే ట్రైనింగ్ అని. అది ప్లేట్లో బెండకాయ ముక్కను పట్టుకోవడమే ఓ పెద్ద అడ్వెంచర్ అయితే, ఇక జీవితంలో కష్టాలను పట్టుకోవడం ఎంత సింపుల్ ఆలోచించండి. లోకం నిన్ను చూసి నవ్వుతుందా? నువ్వు పనికిరావని ఎగతాళి చేస్తుందా? Don't worry. బెండకాయని చూడు, కోసేటప్పుడు జిగురుగా ఉండి అందరినీ ఇబ్బంది పెడుతుంది, కానీ కర్రీ అయ్యాక అదే బెండకాయ చాలా టేస్టీగా మారి అది ఫేవరెట్ అవుతుంది. నువ్వు కూడా అంతే. ఈరోజు నీ కష్టాలు నిన్ను ఇబ్బంది పెట్టచ్చు, కానీ రేపు నువ్వు సక్సెస్ అనే మంటలో కర్రీ అవుతే నీ రేంజ్ వేరేలా ఉంటుంది. లెక్కలు రావడం లేదా? సబ్జెక్ట్ బుర్రకి ఎక్కడం లేదా? మా అమ్మమ్మ ఎప్పుడూ చెప్పేది, బెండకాయ తింటే లెక్కలు వస్తాయి అని. ఇందులో సైన్స్ ఉందో లేదో పక్కన పెడితే బెండకాయ తిన్నవాడికి ఓపిక మాత్రం ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే ఆ జిగురును మేనేజ్ చేస్తూ తినడం ఒక మేనేజ్మెంట్ స్కిల్ అండి. సో ఫ్రెండ్స్, బెండకాయని చూసి పెదవి విరవకండి, దాన్ని ప్రేమించండి. ఎందుకంటే వంకాయకి ఉన్న రంగు లేదు, టమాటాకి ఉన్న పులుపు లేదు, కానీ తనకంటూ ఒక సపరేట్ బేస్ ఉంది. ఏకైక హీరో బెండకాయ. బిర్యానీ అనేది ఒక ఎమోషన్ అయితే, బెండకాయ అనేది ఓ మోటివేషనల్ కట్ చేసి. గుర్తుంచుకో, బెండకాయ తింటే కేవలం లెక్కలే కాదు, జీవితంలో ఎలా సర్దుకుపోవాలో కూడా తెలుస్తుంది. జిగురుని చూసి భయపడితే రుచికరమైన కర్రీ తినలేవు, కష్టాన్ని చూసి పారిపోతే సక్సెస్ని చూడలేవు. బెండకాయ ప్రత్యేకత ఏంటో తెలుసా? ఇది పెరుగుతో కలిస్తే పచ్చడి అవుతుంది, పులుసుతో కలిస్తే మజాయే వేరు, ఒంటరిగా వేగితే క్రిస్పీ ఫ్రై అవుతుంది. అంటే నువ్వు ఎక్కడున్నా, ఎవరితో ఉన్నా నీ విలువను కోల్పోకుండా ఆ వాతావరణంలో ఇమిడిపోవాలి అని. బెండకాయ కోస్తే లోపల తెల్లటి గింజలు వరుసగా ఉంటాయి. నీ ఆలోచనలు కూడా అలాగే స్పష్టంగా క్రమశిక్షణలో ఉండాలి. బయటికి జిగురుగా కనిపించినా లోపల మాత్రం నీ గోల్ క్లియర్గా ఉండాలి. బెండకాయ కోసేటప్పుడు, వండేటప్పుడు వచ్చే ఆ జిగురు చూస్తే కొందరికి చిరాకు.
మరికొందరికి అదో వింత. ఆ జిగురు పోవడానికి నిమ్మరసం లేదా పెరుగు వేయడం ఓ పెద్ద కిచెన్ సైన్స్ ప్రాజెక్ట్లా అనిపిస్తుంది. దీనికి లేడీ ఫింగర్ అని పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? అది పొడవుగా సన్నగా ఉండి ఆడవారి వేళ్ళలాగా కనిపిస్తాయని ఆ పేరు పెట్టారంట. బెండకాయ ముదిరిందో లేదో తెలుసుకోవడానికి దాని తోకను విరిచి చూస్తాం. అది టక్ మని శబ్దం చేస్తేనే అది కూరలోనికి పనికొస్తుందని అర్థం. ఆ శబ్దం వినడానికి వంట చేసేటప్పుడు అదో చిన్నపాటి మ్యూజిక్లా ఉంటుంది. బెండకాయ కేవలం తినడానికే కాదు, ఆ జిగురును కండిషనర్గా జుట్టుకి రాసుకునే వారు కూడా ఉన్నారు. అంటే ఇది మల్టీ టాస్కింగ్ కూరగాయ అన్నమాట. మన దగ్గర బెండకాయ వేపుడు, పులుసు ఫేమస్ అయితే అమెరికా వంటి దేశాల్లో దీన్ని గాబో అనే సూప్లలో కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు. బెండకాయ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. తప్పకుండా మీరందరూ ఒకసారి ఇలాగా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, అందరూ కూడా ఈ బెండ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.